అందరికీ శ్రీమాత్రే నమః. Mi teluginti ammayi Latha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. ఇలా వారాహి అమ్మవారికి శుక్రవారం పూట పదహారు శుక్రవారాల పూట కందదీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి నిజంగా చాలా చాలా మంచి జరుగుతుందండి. ఈ వీడియోలో కందదీపం ఎలా పెట్టుకోవాలి, కందదీపం పెట్టిన తర్వాత ఆ కందని ఏం చేయాలో లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. అనేసరి కందదీపం పెట్టడం వల్ల అమ్మవారికి, వారాహి అమ్మవారికి నిజంగానండి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆ అమ్మ మహిమ ఏంటో చూపిస్తుందండి. మనం పెట్టిన కొన్ని రోజులకే ఆవిడ మ ఆవిడ శక్తి ఏంటో చూపిస్తుందండి. అంత పవర్ అండి ఈ కందదీపం పెట్టడం వల్ల. ఆర్థికంగా కానీ, ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ, ఏదైనా ల్యాండ్ ప్రాబ్లమ్స్ కానీ, ఎవరికైనా అమౌంట్ ఇచ్చి అది స్ట్రక్ అయిపోయినా కూడా అండి చాలా పవర్ఫుల్గా అమ్మవారు నిజంగానండి వాళ్ళే మనకి తెచ్చి ఇచ్చి ఇలాగ చేస్తారు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు మట్టి ప్రముఖులు తీసుకొని బాగా వాష్ చేసుకొని పసుపు కుంకుమ పసుపు కుంకుమ పెట్టుకోవాలండి. కంద కూడానండి కూరల్లో వేసుకునే కంద, అది కూడా బాగా వాష్ చేసుకొని చిన్న చాకు పెట్టి గుంటలా చేసుకొని పెట్టుకోవాలండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నేను ఇక్కడ అమ్మవారికి ఫోటో పీఠం వేసుకొని ఫోటో పెట్టుకొని వా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత తులసిమాల వేసుకున్నాను. తులసిమాల వేసుకున్న తర్వాత నిమ్మకాయల దండ కూడా వేసుకున్నానండి. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుడికే కదండి పూజ చేసుకుంటాము. విఘ్నేశ్వరుడు కూడా పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత తమలపాకులు పెట్టుకొని మట్టి ప్రముఖులు పెట్టుకొని మట్టి ప్రముఖులోని బియ్యం వేసుకున్నానండి. బియ్యం వేసుకొని కంద కూడా పెట్టుకున్నానండి. కంద కూడా పెట్టుకొని ఒక్కొక్క దాంట్లో మూడేసి ఒత్తులు వేసుకున్నానండి. నా దగ్గర ఎర్రవొత్తులు లేవండి. ఎర్రవొత్తులు ఉంటే ఎర్రవొత్తులతోనే వేసుకొని దీపం పెట్టుకోవాలండి. ఆవు నెయ్యి వేసుకొని దీపం పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఆవు నెయ్యి వేసుకొని దీపం పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ మనం ఏ ప ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుడికే కదండి పూజ చేస్తాము. ఇక్కడ విఘ్నేశ్వరుడికి కూడా దీపం పెట్టుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. దానికి రెండు పువ్వులు వేసుకొని దండం పెట్టుకోవాలండి. మనం ఏ కోరిక అయితే కోరుకుంటున్నామో అది సంకల్పం చెప్పుకొని దండం పెట్టుకోవాలండి. మనం విఘ్నేశ్వరికి తొలితగా విఘ్నేశ్వరికే కదండి ఏ పూజ అయినా చేస్తాము. విఘ్నేశ్వరికి చెప్పుకొని దండం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ కందదీపం కూడా వెలిగించుకున్నానండి. వెలిగించుకొని రెండు అగరబత్తులు తిప్పుకొని దీపం చూపించుకున్నానండి. ధూపం చూపించుకొని కందదీపానికి ఏమొచ్చి పువ్వులు పువ్వులు పెట్టుకున్నానండి. మనం ఈ దీపం వెలిగించిన తర్వాత పువ్వులు పెట్టుకుంటున్నాం కదండి, పువ్వులు పెట్టుకున్నాను. నా దగ్గర అమ్మవారిది చిన్న విగ్రహాలు ఉంటే విగ్రహాలు పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ధూపం చూపించుకున్నాను. ఇక్కడ నా దగ్గర ఏనుగు బొమ్మలు ఉన్నాయండి. ఏనుగు బొమ్మలకి కూడా బొట్లు పెట్టుకొని రెండు పువ్వులు పెట్టుకున్నానండి. నేను ప్రసాదం కింద అమ్మవారికి చిలకడ దుంపలు పెట్టుకున్నానండి. అమ్మవారికి చిలకడ దుంపలు అంటే చాలా ఇష్టం. బెల్లంతో చేసిన పానకం అన్న అమ్మవారికి చాలా ఇష్టం అండి. బెల్లం పానకం పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నానండి. కొబ్బరికాయ పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ధూపం వేసుకున్నానండి. అమ్మవారికి ధూపం వేసుకుంటే చాలా ఇష్టం. అమ్మవారు ఎక్కడున్నా ధూపానికి వస్తారని అంటారు. ఆ ధూపం వేసుకున్నానండి. ధూపం వేసిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చుకున్నానండి. హారతి ఇచ్చిన తర్వాత అమ్మ తెలియక కానీ తెలిసి కానీ ఏదైనా పొరపాటు చేసుంటే క్షమించి తల్లి అని అమ్మవారికి చెప్పుకొని, అమ్మ జగన్మాత అందరినీ చల్లగా చూడు తల్లి, అందరూ నీ బిడ్డలే అని చెప్పి హారతి ఇచ్చుకున్నానండి. లాస్ట్న అమ్మవారికి దిష్టి కూడా తీసానండి. తీసి పక్కన పెట్టానండి. అమ్మవారికి ఇలా కందదీపం పెట్టుకున్నాం. ఆ కందని ఏం చేయాలని మీకు డౌట్ రావచ్చండి. ఆ కందని మరుసటి రోజు ఆవుకు పెట్టొచ్చండి. లేదు మేము సిటీల్లో ఉన్నాము, మాకు ఆవులు పెద్దగా రావు అనుకుంటే పారే నీటిలో ఏదైనా మంచి నీటిలో పారే నీటిలో వేసేయవచ్చండి. లేదు అంతకీ ఇది అవ్వదు అంటే కూర వండుకొని తినేవచ్చండి కందని. లేదు ఇదేమి మేము చేయలేమండి అనుకుంటే మాత్రం, అమ్మవారిని చూస్తే మాకు భయం వేస్తుంది అనుకున్న వాళ్ళు ఏదైనా దుర్గాదేవి గుడిలోనైనా కందదీపం వెలిగించుకున్న మంచిదేనండి. లేదు అమ్మవారినే పెట్టుకోవాలి, వారాహి అమ్మవారిని చూస్తే మాకు భయం వేస్తుంది అన్న వాళ్ళు లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి, దుర్గాదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. పెట్టుకొని ఆ రోజు మాత్రం మనం బ్రహ్మచర్యం మాత్రం పాటించాలండి. ఇలా మనం అమ్మవారికి పదహారు శుక్రవారాలు ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనం అనుకునే కోరిక అయితే నిజంగా జరుగుతుందండి. మనం ధర్మబద్ధంగా ఏదైనా కోరిక కోరుకుంటే మాత్రం అది తప్పకుండా నెరవేరుతుందండి. అమ్మవారు నిజంగా అనుగ్రహిస్తారండి. నిజంగాన అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నానండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.